హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. వినాయక చవితి రోజున స్నానం చేసే నీటిలో ఇవి వేసుకుని చేస్తే చాలు, ఎన్నో జన్మల దరిద్రాలు పాపాలు అన్నీ తొలగిపోతాయి. తరతరాలకి కూర్చుని తిన్నా తరగని సంపద లభిస్తుంది. విఘ్నేశ్వరుడి అనుగ్రహం వలన మీరు చేసే ప్రతి పనిలో కూడా తప్పకుండా మీకు విజయం కలుగుతుంది. వినాయక చవితిని మన భారతదేశంలో ఎంతో ఘనంగా జరుపుకుంటారు. మన భారతదేశంలో వినాయకుడిని మొట్టమొదటి దైవంగా పూజలలో పూజిస్తూ ఉంటారు. ఎలాంటి శుభకార్యం అయినా సరే, ఏ పూజ అయినా సరే మొదటగా వినాయకుడిని పూజిస్తారు. ఏ పనిని మొదలు పెట్టినా మొదటగా వినాయకుడిని పూజించిన తర్వాతే మొదలు పెడతారు. ఒకవేళ వినాయకుడిని పూజించకుండా ఏ పనిని మొదలుపెట్టినా ఆ పనిలో ఆటంకాలు ఎదురవుతాయి అని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా వినాయకుడిని ముందుగా పూజించిన తరువాత ఎలాంటి కార్యక్రమాలను చేసినా ఆ పనులలో ఎటువంటి ఆటంకాలు రావు. అది కాకుండా గ్రహాలు కూడా అన్నీ మనకు అనుకూలిస్తాయి అని నమ్ముతారు. గ్రహాల అనుకూలత వలన, వినాయకుడి అనుగ్రహము వలన పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఏ వ్యాపారము చేసినా, ఏ ఉద్యోగమైనా, అలాగే మనము ఎంత చదువులు చదివినా, కొన్నిసార్లు ఉద్యోగము రాకపోయినా, మనము ఎటువంటి కోరికను కోరుకున్నా ఆ కోరిక తీరకుండా ఉండకపోయినా పూజిస్తూ ఉంటాము. గణపతిని పూజించడం వలన దోషాలు, దరిద్ర బాధలన్నింటినీ నుండి విముక్తిని పొందుతాము. గణపతి అనుగ్రహము ఉంటే తీరని కోరికలు కూడా తీరిపోతాయి. వినాయకుడికి ఇష్టమైనటువంటి రోజు వినాయక చవితి. ఈ రోజున చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ కూడా 9 రోజుల పాటుగా ఎంతో ఘనంగా నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజిస్తూ ఉంటారు. ఈ వినాయక చవితి రోజున మరి స్నానం చేసే నీటిలో ఇవి వేసుకోవడం వలన తెలిసి తెలియక చేసిన పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. 7 తరాలకు కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యము వస్తుంది.
ఈ పూజని చేసిన ప్రతినిత్యము ముందుగా స్నానము చేసి పూజలు చేయడం మన హిందూ ధర్మంలో చాలా ముఖ్యం. ముందుగా స్నానం చేసిన తర్వాతే ఏదైనా పూజలు చేస్తూ ఉంటాము. అలా స్నానం చేయడం వలన ఆరోగ్యానికి కూడా మేలు జరుగుతుంది. అనేక మంది స్నానాన్ని అసలు సమయానుసారం చేయకుండా ఉంటారు. అంటే ఎప్పుడు పడితే అప్పుడే స్నానము చేస్తూ ఉంటారు. అలా చేస్తే అనేక రకాల వ్యాధులు వచ్చే అవకాశము ఉంటుంది. ప్రతి నిత్యము కూడా స్నానము ఉదయాన్నే 7 గంటల లోపే చేయాలి. స్నానము చేసే నీటిలో కొన్ని వస్తువులను కలుపుకొని చేయటం వలన దృష్టి దోషాలు సైతము తొలగిపోతాయి. శరీరానికి నూతన ఉత్తేజము వస్తుంది. శరీరము కాంతివంతంగా తయారవుతుంది. స్నానాన్ని శుభ్రంగా చేయడం వలన నరాలు కూడా చాలా రిఫ్రెష్ అవుతాయి. అంటే అలసిపోయి ఉన్నటువంటి శరీరము కూడా నూతన ఉత్తేజితంతో మంచి మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా దృష్టి దోషాలు, చెడుగాలి సోకినప్పుడు స్నానం చేసే నీటిలో కొన్ని రకాల వస్తువులను కలుపుకొని చేయటము వలన ఆ దృష్టి దోషాలు, చెడు శక్తులు, దుష్టశక్తి ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. మనకి విజయం కలగకుండా ఆపే దుష్టశక్తుల యొక్క ప్రభావాలు కూడా అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే ప్రతినిత్యము స్నానము చేయటం అనేది సర్వసాధారణం. స్నానం చేయడం వలన శరీరం శుభ్రం అవ్వడమే కాకుండా ఆరోగ్యము కూడా చాలా బాగా మెరుగుపడుతుంది. అనేక మంది స్నానమే కదా ఏముందిలే అని చాలా హడావిడిగా చేస్తూ ఉంటారు. అలా చేయడం వలన శరీరంలో నరాలు అనేటివి చాలా బలహీనపడతాయి. ఎప్పుడు కూడా లేజీగా ఉంటారు. వారికి ఎప్పుడు చెడు ఆలోచనలే వస్తూ ఉంటాయి. అంతేకాదు వారు బద్ధకస్తులుగా తయారవుతారు. వారికి మంచి ఆలోచనలు అనేటివి రానే రావు. అంతేకాకుండా వారికి జీవితంలో ఏదైనా సాధించాలి అనే పట్టుదల వంటివి అస్సలు ఉండవు. అటువంటి సమయంలో వారు అనారోగ్యాల పాలవుతూ ఉంటారు.
ఒక మనిషి జీవితంలో అద్భుతంగా అందనంత ఎత్తుకు ఎదగాలి అంటే ఖచ్చితంగా ఆ మనిషికి ఆరోగ్యము అవసరంతో పాటుగా అదృష్టము కూడా చాలా అవసరము. అదృష్టము మరియు ఆరోగ్యము రెండూ ఉంటేనే ఆ మనిషి జీవితంలో ఎదుగుదలని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. మరి అటువంటి అదృష్టము దైవానుగ్రహము కలిగి వారికి ఆరోగ్యం కూడా సహకరించి అందనంత ఎత్తుకు ఎదిగి బాగా సంపాదించి జీవితంలో స్థిరపడాలి అంటే రేపు వినాయక చవితి రోజున మర్చిపోకుండా స్నానము చేసే నీటిలో తులసి ఆకులను వేసి స్నానము చేయడము చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. స్నానం చేసే నీటిలో తులసి ఆకులను వేసుకొని చేయడం వలన ఒత్తిడి, ఆందోళన వంటివి దూరం అవుతాయి. ప్రతి నిత్యము స్నానం చేసే నీటిలో తులసి ఆకులను వేసుకొని చేయకపోయినా పర్వాలేదు. కానీ ఇలాంటి ప్రత్యేకమైనటువంటి పండగ రోజులలో మాత్రము తులసి ఆకులను వేసుకొని చేస్తే చాలా మంచి ఫలితాలని పొందుతారు అని శాస్త్రంలో కూడా చెప్పబడింది. తులసి ఆకులతో పాటుగా పసుపుని కూడా వేసుకొని చేయాలి. పసుపు అనేది చాలా పవిత్రమైనటువంటిది. గణపతికి పసుపు అంటే చాలా ఇష్టము. ఈ పసుపుని వేసుకొని చేయడం వలన చర్మ సౌందర్యం పెరుగుతుంది. శరీరము పైన హాని కలిగించేటటువంటి క్రిములు ఉన్న అన్నీ నశించిపోతాయి. సైన్స్ పరంగా కూడా ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నది ఈ పసుపు. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. పసుపు వల్ల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహాల యొక్క చెడు ప్రభావాలు తొలగిపోతాయి. మనము ఏదైనా పూజను చేస్తే ముందుగా పసుపు గణపతిని చేసి తమలపాకులో పెట్టి గణపతిని పూజించిన తరువాతే ఇతర పూజలు చేస్తూ ఉంటాము. అటువంటి పసుపు అనేది భారతదేశంలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. అలాంటి పసుపుని చిటికెడు స్నానం చేసే నీటిలో రేపు వినాయక చవితి రోజున వేసుకొని స్నానం చేయటం వల్ల చాలా రకాల నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోయి అదృష్టము కలుగుతుంది. 21 పత్రాలతో వినాయక చవితి రోజున ప్రత్యేకంగా గణపతిని పూజిస్తాము. అందులో మొట్టమొదటిది గరిక. తప్పకుండా వినాయకునికి సమర్పించాలి. గన్నేరు పూలు, మందారం పూలు, లడ్డూలు వీటిని మాత్రం వినాయకునికి తప్పకుండా ఉండవలసినవి. గరికతో గణేశుడిని పూజిస్తే ఎలాంటి కోరిక అయినా సరే నెరవేరుతుంది. గండాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టము, ఐశ్వర్యము కలిసి వస్తుంది.
కాబట్టి గరికతో తప్పకుండా వినాయకుని పూజించాలి. అంతేకాకుండా గరికతో పాటుగా మారేడు దళాలు, జిల్లేడు ఆకులు మరియు జిల్లేడు పూలు చాలా పవిత్రమైనటువంటిది. కాబట్టి వాటితో తప్పకుండా పూజించాలి. అలాగే మందార ఆకులు, రేగు ఆకులు, దానితో పాటుగా ఉమ్మెత్త ఆకులు, ఉమ్మెత్త పూలు, మర్రి ఆకులు, వెంకాయ పూలు. వెంకాయ పూలు అంటే గణపతికి చాలా ఇష్టము. పూజలో ఇవి తప్పకుండా ఉండవలసినదే. కాబట్టి ఇలాంటి 21 పత్రాలతో గణపతిని పూజిస్తే 21 రోజులలో మీ కోరిక నెరవేరుతుంది. ముఖ్యంగా అయితే మందార పూలు గరికతో మాలను తయారు చేసి ఆ మాలను గణపతికి సమర్పిస్తే ఇక మీకు తిరుగులేని అదృష్టము, ఐశ్వర్యము పెరుగుతుంది. అదేవిధంగా మీకు ఏ పనిని మొదలు పెట్టినా అద్భుతమైన విజయాలు కూడా కలుగుతాయి. గణపతిని అష్టదళ గంధంతో పూజించాలి. విజ్ఞానాన్ని, విద్యని అందించేటటువంటి విద్యను, జ్ఞానాన్ని ఎంతగానో అందించి అన్ని పనులలో నుండి ఆటంకాలు తొలగించి ఐశ్వర్యాన్ని పెంచి కోరిన కోరికలను నెరవేర్చేవారే వినాయకుడు. ఈ గణపతి దేవుడు 9 రోజుల పాటుగా కైలాసాన్ని వదిలి భూలోకానికి వచ్చి ఘనంగా భక్తి శ్రద్ధలతో పూజలని అందుకుంటారు. 9 రోజుల పాటుగా 9 రకాల పాయసాలు, నైవేద్యాలు గణపతికి సమర్పించి అలాగే గుంజీలను తీయడము, గుంజీలు తీస్తే ఎవరు గుంజీలు తీసినా వారి కోరికలు తప్పకుండా నెరవేరుస్తారు ఆ వినాయకుడు. అలాగే తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందడానికి స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని వినాయకుని ఈ విధంగా పూజించి మర్చిపోకుండా మట్టి గణపతిని మాత్రమే పెట్టుకోండి. పర్యావరణాన్ని రక్షించండి. వినాయకుడిని పూజించడం వలన సంతాన సౌభాగ్యం కూడా కలుగుతుంది. అంతేకాకుండా అదృష్టము, ఐశ్వర్యము కలిసి వస్తుంది. ఏ పనిని చేసినా మీరు ఘన విజయాన్ని సాధిస్తారు. వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.